పళ్ళు నూరుకుంటున్న దినకర్ని చూసి ఇంకా మిగిలింది నీకు ఫ్రస్ట్రేషనేరా ముసలినక్క అనుకున్నాడు సత్యదేవ్ కసిగా. లాయర్ ఎందుకు వచ్చింది అడిగాడు కుతూహలంగా దినకర్. ఎందుకంటే అన్నయ్య, బేబీ డైవర్స్ ఇప్పించడానికి ఆ రోజు ఆర్యన్ నుంచి అంది బుసలు కొడుతూ చాముండేశ్వరి. ఆ మాట వినగానే మొహం చాటంత చేసుకొని నిజమా చెల్లాయి అన్నాడు. కళ్ళు జిగేల్మంటూ మెరిశాయి దినకర్వి. ఓరి నీ సునకానందం తగలయ్యా, నువ్వు జిగేల్మన్నా నీ కళ్ళు జిగేల్మన్నా పప్పులేం ఉడకవరా నా అల్లుడి దగ్గర అనుకుని నవ్వుకున్నాడు సత్య. ఓకే సార్, నేను వెళ్తున్నా, కేసు పెట్టి ఆ కాఫీ ఇస్తే నేను ప్రొసీడ్ అవుతా అని చెప్పి వెళ్ళింది లాయర్. కేసు పెట్టడం ఏంటి బావగారు అని అడిగాడు దినకర్. అది ఏంటంటే నసిగి ఏదో ఉందిలే అన్నాడు సత్య మాట దాటేస్తూ. చెప్పండి, ఎందుకు దాస్తారు అని కసిరి. అదే అన్నయ్య, వాడు బేబీని బలవంతంగా పెళ్లి చేసుకున్నాడని కేసు పెట్టాలి, అప్పుడే డైవర్స్ ఇస్తారని లాయర్ చెప్పింది అని చెప్పింది చాముండి. అబ్బా ఏం నా భాగ్యం, మార్నింగ్ ఎంత స్వీట్ న్యూస్లు విన్నాను అనుకుని చంకలు గుద్దుకున్నాడు దినకర్. ఆనందంతో ఇన్నర్లో తీన్మార్ డాన్స్ కూడా చేస్తున్నాడు. ఇద్దరి వైపు డెడ్లీ లుక్ ఒకటి పడేసి వెళ్ళాడు సత్యదేవ్. చెల్లాయి, డైవర్స్ వచ్చాక హారికను విక్రాంతికి ఇచ్చి చేస్తావు కదూ అడిగాడు మెల్లగా. ఓ షూర్ అన్నయ్య, మా బేబీని నీ ఇంటి కోడలే అంది భరోసా చాముండేశ్వరి కాలు మీద కాలు ఊపుతూ. దాంతో నైట్ నుండి పడిన టెన్షన్ పోయి అమ్మయ్యా అంటూ గుండెల మీద చెయ్యి వేసుకున్నాడు దినకర్. సరే చెల్లాయ్ వస్తా, ఈ మాట విక్కీకి చెప్పి కాస్త ఏదైనా తినేలా చేస్తా, ఒకటే బాధపడిపోతున్నాడని మరోసారి సాగదీసి వెళ్ళాడు దినకర్. మామ్, ఇప్పుడు జరిగింది చాలదా, మళ్ళీ పెళ్ళి అంటున్నావు అని గయ్యమని పడి, నాకు ఏ పెళ్ళి వద్దు, నేను ఇండియాలోనే ఉండను, యుఎస్ వెళ్ళిపోతా అంటూ అరిచి వెళ్ళింది నిహారిక. తల పట్టుకుంది చాముండేశ్వరి. సత్య రూమ్లోకి వెళ్ళి ఆర్యన్ కాల్ చేసి నీ మీద కేసు ఫైల్ చేస్తున్నా, ఏం చెయ్యాలో తెలుసుగా అడిగాడు. హా మావయ్య, నేను చూసుకుంటా అని కట్ చేసి, తల్లి కూతురు మంచి ఆరాటం మీద ఉన్నారు నా నుండి తప్పించుకోవడానికి, ఈ ఆర్యన్ పిడికిలు బిగించి పట్టుకుంటే గాలి కూడా పీల్చుకోలేదు అంటూ కన్నింగ్ స్మైల్ ఇచ్చాడు ఆర్యన్. అనుకున్నట్లే ఎస్ఐ నుండి ఫోన్ వచ్చింది, ఐజీ ఆఫీస్కి రమ్మని. ఓకే సార్ వస్తున్నా అని చెప్పి కట్ చేశాడు ఆర్యన్. అమ్మా నేను స్టేషన్కి వెళ్తున్నా అన్నాడు. ఏ స్టేషన్కి, బస్ స్టేషన్కా లేక రైల్వే స్టేషన్కా అడిగింది విజయ. ఏంటి ఆ కామెడీ మామ్ అని గుర్రుగా చూశాడు ఆర్యన్. కాదు నాన్న, క్లారిటీ కోసం అడిగాను అంది వెజిటేబుల్స్ కట్ చేస్తూ.
వైమం ఎంత షార్ప్ ఎలా అయ్యావు? ఈ లేడీ ఫింగర్స్ తినడం వల్ల నీ బ్రెయిన్ ఎంత బాగా పనిచేస్తుంది అన్నాడు ఆర్యన్. తలా తోక లేని వాగుడు ఆపి స్టేషన్ ఎందుకో అని చెప్పు అంది విజయ. మా పెళ్ళంగారు నాపై కేసు పెట్టారంట, దాన్ని బలవంతంగా మ్యారేజ్ చేసుకున్నానంట, అందుకే వెళుతున్నా అని ప్రౌడ్గా చెప్పాడు ఆర్యన్. హో గుడ్, మంచి పని చేసింది, can I help అంది వెటకారంగా విజయ. ఎందుకో ఇంకో నాలుగు అవండాలు వేసి నన్ను సెల్లో కూర్చోబెట్టడానికి. ఏం వద్దు, నువ్వు నీ బోడి హెల్ప్ అన్నాడు ఆర్యన్ క్యారెట్ పరపరా నములుతూ. అక్కర్లేకపోతే పోరా, ఇంకా ఎందుకున్నావు అంది కిచెన్లోకి వెళుతూ విజయ. నువ్వు మమ్మీవి కాదు, ఈజిప్ట్ గోస్ట్వి అన్నాడు కోపంగా. Thank you thank you అంది పొలైట్గా విజయ. అంటూ నాకు ఎనిమీలు ఎక్కడో లేరు, నా మదర్ రూపంలో నా పక్కనే ఉంది అంటూ చిందిస్తూ వెళ్ళాడు ఆర్యన్ స్టేషన్కి. ఆర్యన్ యాక్షన్ చూసి నవ్వుకున్నారు ఫ్యామిలీ మొత్తం. డిఐజీ ఆఫీస్లో స్టైల్గా కూర్చుంది చాముండేశ్వరి. ఆర్యన్ను చూడగానే కమాన్ యంగ్ మ్యాన్ అన్నాడు ఐజీ. నమస్తే సార్, పిలిచారేంటి అడిగాడు పొలైట్గా. హా, నీ మీద కంప్లైంట్ వచ్చింది, మిస్సెస్ సత్యదేవ్ మీ మీద కేసు పెట్టారు అని చెప్పాడు ఐజీ. హో అవునా సార్, ఎందుకో తెలుసుకోవచ్చా అన్నాడు ఆర్యన్. నువ్వు వాళ్ళ డాక్టర్ మ్యారేజ్కి జరిగినప్పుడు వెళ్ళి మధ్యలో బలవంతంగా తాళి కట్టావంట, నిజమేనా అడిగారు ఐజీ. అఫ్కోర్స్ అంటూ భుజాలు ఎగరేశాడు ఆర్య కేర్లెస్గా. మిస్టర్ ఆర్యన్ ఏంటా నిర్లక్ష్యం అంటూ ఉరిమి చూశాడు ఐజీ. సారీ సార్ అని సరిగ్గా కూర్చొని, మరి వారి డాక్టర్ గారిని పిలిస్తే నిజ నిజాలు బయటపడును కదా సార్ అన్నాడు మేకింగ్ వాయిస్తో ఆర్యన్. వాడు you mister అన్నాడు ఐజీ. ఎస్ సార్, నేను ఆమెను రూడ్ మ్యారేజ్ చేసుకున్నా అని ఓ నెత్తి నోరు కొట్టుకుంటూ పొలుపొలోమని వచ్చేసి నాపై ఫిర్యాదులు చేశారే, మరి నాకు అన్యాయం చేశారు సార్. మీరు మనీ ఉంటే న్యాయమా, నాలాంటి మిడిల్ క్లాస్ వాళ్లకు న్యాయం జరగదా అంటూ భారీ డైలాగ్ కొట్టి ముక్కు చిది సత్యదేవ్ కోటుకు పామాడు ఆర్యన్. ఏయ్ చి ఆపెహే అంటూ కసిరి దూరం జరిగాడు సత్య. లోపల ఏమి నటిస్తున్నావురా, నటించమంటే జీవిచ్చేస్తున్నావుగా అనుకుని నవ్వుకున్నాడు. చాముండి కోపంగా లేచి, ఏయ్ ఏంటి నీ అతి అని కసిరి, సార్ తను మా బేబీని ఇతను బలవంతంగా మ్యారేజ్ చేసుకున్నాడు, మాకు డైవర్స్ కావాలి, కేసు ఫైల్ చేయండి సార్, మేము డైవర్స్ అప్లై చేస్తాం. పదా సత్య, ఎలాంటి వాళ్ళతో డిస్కషన్ ఏంటి దరిద్రంగా అంటూ కొరకొర చూస్తూ, నీలాంటి వాళ్లను నిలబెట్టి కొనగలను, అది నా రేంజ్, నీతో మాకు మాటలేంటి అని బలుపుగా చెప్పింది. ఆర్యన్ లేచి, సార్ ఆమె చెప్పింది కదా అలాగే కానివ్వండి, నాకు తన డాక్టర్తో సంసారం చేయాలనే ఉబలాటం లేదు నాకు కూడా అంటూ వెళ్ళాడు ఆర్యన్. ఇంటికి వచ్చి బ్యాగ్ కోపంగా విసిరేసి, డామిట్, వాడు వాగుడు విన్నా ఎంత బలుపుగా చెప్పాడో ఆన్సర్.
అని అరుస్తూ వాడితో ఎంత తొందరగా అయితే అంత స్పీడ్గా వాడి నుండి విడాకులు వచ్చేలా చేయి అంటూ వెళ్ళింది చాముండేశ్వరి. కోర్టు వరకు ఎందుకు అని తన ఛాంబర్లోనే మీటింగ్ అరేంజ్ చేసింది జడ్జ్. డేస్ పాస్ అవుతున్నాయి. ఫ్యామిలీ కోర్టులో ఆర్యన్ హారికలు చెరో పక్క నుంచున్నారు. హారిక ఫ్యామిలీ ఒక పక్క కూర్చున్నారు. నాన్న పందులే గుంపులుగా వస్తాయి, సింహం సింగిల్గా వస్తుందిలే. మన రజనీ సార్ కాన్సెప్ట్ వంట పట్టించుకున్న ఆర్యన్ సింగిల్గా వచ్చాడు అమ్మ కూతురి ఆట కట్టించడానికి. చూడండి, మీ మ్యారేజ్ అయ్యి 1 వీక్ కూడా కాలేదు, అప్పుడు డైవర్స్ అంటే జరిగే పని కాదు. మీరిద్దరూ 1 ఇయర్ కలిసి ఉండాలి. అప్పటి వరకు మీకు కలిసి ఉండలేమనిపిస్తే అప్పుడు కోర్టు మీకు డైవర్స్ ఇస్తుంది అని తేల్చేసింది జడ్జ్. నో మేడం, అతనితో నా బేబీ కలిసి ఉండటం నాకేం ఏంటి నాన్సెన్స్ అంది పొగరు చూపిస్తూ చాముండి. లుక్ మిస్సెస్ సత్యదేవ్, మనకు భారత రాజ్యాంగంలో ఉన్న చట్టాలు ఆధారంగానే నేను తీర్పు ఇవ్వగలను. ఇది నా ఓన్ డిసిషన్ కాదు. మీరు సుప్రీంకోర్టుకి వెళ్ళినా ఇదే చెప్తారు. మీ డాటర్ అతని ఇంటికి వెళ్ళవలసిందే, ఇది నా ఫైనల్ అంది కరాఖండిగా జడ్జ్. హారిక పళ్ళు నూరేస్తూ చూసింది ఆర్యన్ని. చూడగానే ఏం పీకలేవలే అన్నట్లు చూశాడు ఆర్యన్ రెక్లెస్గా. మేడం, ఇంకేదైనా సొల్యూషన్ ఉంటే చెప్పండి, మా బేబీని అక్కడికి పంపలేము అన్నాడు సత్య బాధపడుతూ. సారీ మిస్టర్ సత్యదేవ్, మీ డాక్టర్కి ఇష్టం లేకపోతే 1 ఇయర్ తర్వాత విడిపోమానండి, నో ప్రాబ్లం. తప్పదు ఇప్పుడు వెళ్ళాలి. లేచి తనని పంపింది లేనిది నాకు చెప్పండి లాయర్కి చెప్పి వెళ్ళిపోయింది జడ్జ్. హారిక బిక్కమొహం పెట్టి పప్పా అంది బేలగా చూస్తూ. పదండి ఇంకెందుకు ఇక్కడ అంటూ లేచి ఆర్యని చూసి గెలిచాని సంబరపడకు, ఈ సత్యదేవ్ అంటే ఏంటో చూపిస్తా, మైండ్ it అంటూ బుసలు కొడుతూ వెళ్ళారు. చూపులతో నిప్పులు కురిపిస్తున్నారు తల్లి కూతుళ్ళు విత్ దినకంత్రి కూడా. పొండెహె గొర్రెల మందలా ఓ ఊపుకుంటూ వచ్చేశారు, మీ అందరి కొవ్వు ఎలా కరిగిస్తానో చూడండి అన్నాడు ఒళ్ళు విరుచుకుంటూ ఆర్యన్. అది విన్న లాయర్ పేపర్ సెట్ చెల్లాచెదర అయ్యేలా ఆగి భలే కంత్రీవే, ఇంకా పులుసు కారుతుంది మామ్ డాటర్కి అంటూ నవ్వింది ఆమె. Thank you madam మీ ఎంకరేజ్కి అన్నాడు నవ్వుతూ. ఉండవలసిన వాడివే అంటూ వెళ్ళిపోయింది లాయర్. చప్పట్లు కొడుతూ అత్త రేపటి నుండి మోతే అని నేడే చూడండి భామాకలాపం అంటూ వెళ్ళాడు ఆర్యన్. అమ్మ కూతురు విత్ అల్లుడు సంగ్రామం స్టార్ట్, గెలుపు ఎవరిదో చూద్దాం, ముందు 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 చూద్దాం ఫ్రెండ్స్.